Welcome to Juhithayamini world. ఏంది ఈ thalimpannamni కూడా ఈమె చూపిస్తుందా, ఇక మేము అన్నీ చూడాలా అనుకుంటారా? అట్లా ఏం అనుకోకండి. thalimpannam ఎట్లా చేయాలో చూపించడానికి నేను రావట్లేదండి. తాలింపన్నంతో నైంటీస్ కిడ్స్కున్న ఎమోషన్ని షేర్ చేసుకోవడానికి వస్తున్నాను. గుర్తుందండి మీ అందరికీ? మనము చుట్టాలందరం కలిసి సమ్మర్ హాలిడేస్కైనా హాలిడేస్కైనా నార్మల్ ఫెస్టివల్ టైంలో కలిసినప్పుడు మార్నింగ్ టైం టిఫిన్గా బ్రేక్ఫాస్ట్గా మనం తాలింపన్నమే చేసుకొని తినేవాళ్ళం, గుర్తుందా అండి? అలాగే అమ్మ చేసే కర్రీ నచ్చకపోతే లంచ్ బాక్స్కి తాలింపన్నమే, డిన్నర్ టైంలో తాలింపన్నమే. అంత దాకా ఎందుకు మర్చిపోతున్నారా? ఇది మెయిన్ మనకు ఫంక్షన్స్ టైం గుర్తుందా అండి? ఫంక్షన్స్ టైంలో నైట్ రైస్ మిగిలితే మార్నింగ్ మంచిగా అత్తలైనా పిన్నులైనా అమ్మ వాళ్ళైనా మంచిగా పెద్ద బాండి పెట్టేసి నిమ్మకాయ thalimpannam చేసి పిల్లలందరికీ ఇస్తరాకుల వరుసగా కూర్చోబెట్టి బ్రేక్ఫాస్ట్గా అది పెట్టేటోళ్ళు. ఎంత బాగుండేదండి ఆ డేస్ అసలు. అందరు కలిసి కూర్చొని తింటూ మాకు కొంచెం పెట్టండి, నాకు ఇంకా కొంచెం పెట్టండి, నాకు ఇంకా కొంచెం పెట్టండి అనుకుంటూ, నాకు ఈ పల్లీలు వేయక అది కావాలి, నాకు ఇది కావాలి, దాంట్లో కొంచెం చట్నీ వేయి అనుకుంటూ ఎంత బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం అండి. ఎంత బాగా గ్యాదర్ అయ్యేటోళ్ళం. ఇప్పుడు పిల్లలకి గ్యాదరింగ్స్ లేవు, ఇలాంటి ఫుడ్స్ లేవు, ఏదంటే పిజ్జా పాస్తా. మీ అందరికీ నిజంగా నేను చెప్పినవన్నీ గుర్తొచ్చాయండి? గుర్తొస్తే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. Thanks for watching. Bye.